Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఈ వైలెట్ కలరు పొడుగుటి వంకాయలతో మంచి కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ముందుగా ఇందులో ఆయిల్ వేసుకుందాం. దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి అండి. కాస్త ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, డైట్ చేసే వాళ్ళు ఉంటే తక్కువ ఆయిల్ వేసుకోండి. ఈ వంకాయలు సాంబార్కి కూడా వాడతారండి, మన సైడ్ కాదు వేరే సైడ్. మనం మంచిగా కర్రీ చేసి చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ, తక్కువ సమయంలోనే టేస్టీగా చేసుకోవచ్చు ఈ వంకాయ కర్రీ. ఇక ముందుగా ఇందులోకి మనము ఆవాలు, జీలకర్ర వేసాం కదా. మంచిగా అవి చిటపటలాడుతున్నప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి వచ్చేసి రెండు గడ్డలు తీసుకున్న మంచిగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కాస్త మంచిగా దోరగా వేగేంత వరకు వేయించుకుందాం. ఇలా కాస్త కలుపుతూ వాటిని మంచిగా వేయించుకోవాలి. ఇవి కాస్త మరీ గోల్డ్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కాస్త ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం చేంజ్ అయింది అంతే. ఉల్లిపాయ కాస్త చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందాం. ఒక రెండు లేదా మూడు తీసుకొని మంచిగా వాటిని ముక్కలు చేసి వేసుకోండి. అదేవిధంగా ఇందులోకి పుదీనా పుదీనా వేసామంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఒక గుప్పెడు పుదీనా వేయండి, చాలా బాగుంటుంది కర్రీ. దానిని కూడా మంచిగా పచ్చివాసన పోయి పుదీనా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇక ఇప్పుడు ఇందులోకి టమోటాలు రెండు లేదా మూడు టమోటాలు, నేను పెద్ద సైజు రెండు తీసుకున్నాను. మీకు కావాలంటే చూసి వేసుకోండి. ఇవి సరిపోతాయి. ఇవి అరకిలో వంకాయలకి ఈ టమోటాలు సరిపోతాయండి. సన్నగా కట్ చేసి మంచిగా అవి మగ్గేంత వరకు కాస్త వెయిట్ చేద్దాం. ఈలోగా ఇందులో ఇవి మగ్గాలంటే ఏం చేయాలి, మనము ఒక ఆయుధం వాడాలి. అదేనండి సాల్ట్. సాల్ట్ వేసామంటే చాలా త్వరగా ఆ టమోటా కానీ ఉల్లిపాయ కానీ త్వరగా మెత్తబడిపోతుంది. ఇదే సమయంలో కాస్త పసుపు వేసుకుందాం. పసుపు వేసి కాసేపు అలా దాన్ని మంచిగా కలుపుకొని వదిలేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు అలా వాటిని మంచిగా మగ్గనిద్దాం.
ఈలోగా ఇందులోకి మనము మంచిగా కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయండి. వంకాయలని మామూలుగా మనం గుత్తొంకాయకి నాలుగు కాట్లు పెడతాం వెనక భాగం నుండి. దీనికి ఒకటే కాటు స్ట్రైట్గా మంచిగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోగా ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ పేస్ట్ వేయడం వల్ల కూరకు మరింత రుచి వస్తుంది. చాలా అంటే చాలా ఫ్లేవర్ మాత్రం మంచి అరోమా వస్తుంది కర్రీ. మీరు కూడా అది మీరు చేస్తూ ఉన్నప్పుడే ఆ ఫీల్ వస్తుంది. ఇప్పుడు మాత్రం ఊరికే చూడాల్సిందేనండి, ఆ ఫ్లేవర్ చూసేంత లేదు కదా మనకి వీడియో చూస్తూ. ఇప్పుడు ఈ వంకాయలని మంచిగా ఊరికే చూడండి కాటు అలా పెట్టేసుకున్నాం. సన్నటి వంకాయలు కదా, త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువ దాన్ని చీల్చకూడదు. ఊరికే నేను దాని మధ్యలో కాటు పెట్టి స్ట్రైట్గా రెండు భాగాలు చేస్తాను అంతే. ఆ వంకాయలని ఇప్పుడు మనం ఎట్టంటే ఇట్లా కలిపితే చిరిగిపోతాయి, విరిగిపోతాయి. కాబట్టి ఊరికే కిందికి పైకి వేస్తూ వాటిని కలుపుకోవాలి. అటువైపు ఇటువైపు వేస్తూ ఆ మసాలా అంతా కలిసేలాగా వాటిని కలుపుకోవాలి. మొత్తం ఇప్పుడు మనం కర్రీ కలిపినట్టు కింది మిందికి వేసి కలిపినామంటే ఆ వంకాయ అనేది ఇరిగిపోతుంది అన్నమాట, పీసులు పీసులు అయిపోతాయి. కాబట్టి నీట్గా ఆ వంకాయ కదలకుండా విడిపోకుండా మసాలా అంటుకునే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని ఒక ఐదారు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. వదిలేసి మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు తీసి చూస్తే మనకి మంచిగా వాటికి పసుపు ఉప్పు కలిసిన మనకు టమోటా గ్రేవీ ఉంది కదా, ఇందులో ఉల్లిపాయ టమోటాలు మంచిగా అమ్మ వంకాయలకు బాగా పట్టినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కట్టలు మెంతి కూర మంచిగా కడిగి సన్నగా కట్ చేసుకున్న మెంతి కూరను వేసుకున్నామండి. ఆ మెంతి కూర పడడం వలన ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఒకవేళ మెంతి కూర లేదు అనుకుంటే కస్తూరి మెంతి ఒక స్పూన్ కానీ అలా వేసి నలిచి మంచిగా దాన్ని వేసేసుకోండి. అప్పుడు టేస్ట్కి ఏం తేడా ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. ఈ మెంతి కూర మంచిగా మగ్గాలి. ఆ మగ్గినప్పుడు అందులో ఉన్న వాటర్ కూడా మనకి వంకాయలతో పాటు మంచిగా మగ్గుతుంది. ఇలా కలిపేసి కాసేపు పక్కన పెట్టేద్దాం. ఈ వంకాయ మంచి ఈజీగా ఒక ఐదారు నిమిషాల పాటు మంచిగా మగ్గిపోయిందండి. ఆ నూనె కూడా బాగా కుతకుతలాడుతుంది. ఈ టైంలో మనం మంచిగా కారం వేసుకుందాము. ఒకటి ఒకటిన్నర స్పూన్ కారం వేస్తున్నానండి నేను ఇందులోకి. కారం వేసి తర్వాత మనము నెక్స్ట్ ఒకేసారి మనం ఇందులో వేయాలనుకున్న రెసిపీస్ వేసేద్దాం. ఎండు కొబ్బరి పొడి అండి, ఒక రెండు లేదా మూడు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి. అదేవిధంగా ఇది వచ్చేసి గరం మసాలా ఒక అర స్పూన్ తీసుకున్నాను. ఇక ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను ఇందులోకి. ధనియా పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ తీసుకున్నాను. అలా ధనియా పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా వీటిని బాగా కలుపుకుందాం. వీటిని కలిపే ముందు మనం ఇందులోకి మన ఫైనల్ టచ్ కొత్తిమీర కూడా నేను ఒకేసారి వేస్తున్నానండి. ఎందుకంటే ఈ కూర మనం అదే పనిగా వేరే కర్రీస్ కలిపే విధంగా కలపలేము కాబట్టి ఈ ఈ ఫైనల్ టచ్ కొత్తిమీర కూడా వేసి మంచిగా వాటిని కిందికి పైకి వేస్తూ అటుపక్క ఇటుపక్క కలుపుతూ వాటికి మసాలా అంతా కలిసేలాగా మంచిగా కూరని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా ఉన్న వంకాయ అలాగే మంచిగా పొడవుగా నీట్గా ఉందండి. తినేటప్పుడు కూడా మనకు అంతే రుచిగా ఉంటుంది. కలర్ఫుల్గా కూడా ఉంది ఈ డిష్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ కూర ఇలా మసాలా కలిపిన తర్వాత దీనిని ఇలాగే ఒక నాలుగైదు నిమిషాల పాటు మంచిగా మూత పెట్టి వదిలేస్తాం. ఇక మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అంతకన్నా గట్టిగా కామెంట్ పెట్టండి. చూసారు కదా కర్రీని. సరే, ఓకే అండి. Thank you for watching. Bye.